ఇది మ్యాంగో జ్యూస్. ఈ కలర్ చూస్తుంటే మీకు ఇంకేం గుర్తొస్తుంది? హెవెన్ గుర్తొస్తుంది కదా. హెవెన్లో చాలా గోల్డెన్ స్ట్రీట్స్ ఉంటాయి, ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ మనల్ని దేవుడు అందరినీ హెవెన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాడు. కానీ హెవెన్కి వెళ్ళకుండా మనల్ని ఒకటి ఆపుతుంది. అదేంటో తెలుసా? పాపం. పాపం అంటే ఏంటో తెలుసా నీకు?
పాపం అంటే నాకు తెలీదన్న. అంటే మోస్ట్లీ పక్కనోడిని తన్నరం, గిచ్చరం, పేరెంట్స్ మాట వినకపోవడం, బూతులు మాట్లాడడం అవే అన్న.
ఈ పాపం మనల్ని హెవెన్కి వెళ్ళకుండా ఆపుతుంది. కానీ పాపం నుండి ఎలా విడుదల చెందాలో తెలుసా మీకు?
పాపం నుంచి దేవుని రక్తంతో కడగబడాలన్నా.
పాపం నుండి విడుదల పొందాలంటే మనము దేవుని రక్తంతో కడగబడాలి. దేవుని రక్తం మనల్ని ప్రతి పాపం నుండి విడుదల చేస్తుంది. ఇంకా మనల్ని హెవెన్కి వారసులుగా చేస్తుంది. Thank you.